తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అంతేకాదు, ఇప్పుడే కృష్ణమోహన్ అన్న చెప్పాడు, ఏదైతే ఈ నియోజకవర్గానికి ఇచ్చిన మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లలో తొమ్మిది వందల మంది నిరుపేదలు ఉన్నారన్న డ్వాక్రా మహిళల గ్రూపుల నుంచి ప్రతి ఆడబిడ్డకి లక్ష రూపాయలు ఇప్పించాను. ఇందాక చెల్లెమ్మ కూడా చెప్పింది, లక్ష రూపాయలు ఇప్పించాము. ఆ లక్ష రూపాయలతో ఫౌండేషన్ కట్టిన తర్వాత ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తూ ఉన్నాయి, ఇల్లులు పూర్తి చేస్తున్నాం. నా నియోజకవర్గంలో అంటే ఈ గద్వాలు గద్వాల నియోజకవర్గంలో ఇప్పటికీ తొమ్మిది కోట్ల రూపాయలు తొమ్మిది వందల మందికి అడ్వాన్స్ కింద డ్వాక్రా మహిళల నుంచి ఇప్పించానని చెప్పాడు. చాలా సంతోషం అనిపించింది. డ్వాక్రా మహిళల గురించి కూడా మీకు ఒక విషయం చెప్పాలి. ఆనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్షలాది మంది ఆడబిడ్డలని లక్షాధికారులు చేస్తానని ఆనాటి ముఖ్యమంత్రి గారి స్లోగన్ ఉండేది. అది పదిహేను సంవత్సరాల క్రితం మాట. ఈనాడు పదిహేను సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలని కోటీశ్వరులు చేయాలన్నదే ఈనాటి మాట, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట. కాబట్టి ఆడబిడ్డలని ఈ ప్రభుత్వంలో పెద్దపీట వేస్తున్న సంగతి కూడా మీకు తెలియంది కాదు. నా ఆడబిడ్డలకి మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక్కటే మాట చెప్తున్నాను. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇంకా మూడు విడతల్లో పేదవాళ్ళందరికీ అర్హులై ఉంటే నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, నీవు ఎవరికి ఓటేస్తావని అడగం. పేదవాళ్ళని ఆత్మ గౌరవాన్ని కాపాడే దిశగా అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నామని ఇక్కడ ఈ నియోజకవర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడబిడ్డలకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇందాక మా మిత్రులు చెప్పినట్టు ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రెండు వందల యూనిట్లు పేదవాళ్లకి ఉచిత కరెంట్ ఇచ్చాం, ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దతు ఇచ్చాం. ఆడబిడ్డ ఎంత దూరం ప్రయాణం చేసినా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాం. మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం ఇచ్చాం. పది సంవత్సరాలలో పేదవాడికి కొత్త రేషన్ కార్డు ఇవ్వని పాత కార్డున్న ఇంట్లో కొత్త కోడలు వస్తే ఆ పేరు చేర్చాలని కానీ ఆనాటి ప్రభుత్వానికి జ్ఞానం లేకపోతే సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం. పదిహేడు లక్షల మందిని పాత రేషన్ కార్డులో పేర్లు చేర్చాం. అంతేకాదు, రైతును రాజును చేస్తామని చెప్పి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేశాం. వరేస్తే ఉరే అని ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారంటే వరేసిన రైతుని రాజును చేస్తాను అని వరి సన్న వడ్లేసిన రైతన్నకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి బోనస్ గా ఒక విడత ఐదు వందల రూపాయలు ఇచ్చాం. రెండో విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇయ్యబోతున్నాం. అంతేకాదు, ఇందిరమ్మ ఇండ్ల సంగతి చెప్పాను. ఇంకా రైతు బంధు ఆనాటి ప్రభుత్వం పదివేల రూపాయలు ఎకరానికి రెండు విడతల్లో ఇస్తే రైతు భరోసా కార్యక్రమం ద్వారా మొన్ననే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు నా రైతన్న సెల్లులు టింగ్ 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 అంటూ మీ ఖాతాల్లోకి జమ చేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాము అంటే, ఈ వేదిక మీద ఉన్న మేమందరం ఈ స్థాయిలో కూర్చున్నాము అంటే దానికి కారకులు మీరు, మీ దీవెనలు, మీ ఆశీస్సులు. తప్పకుండా మీ నమ్మకాన్ని, మీరు మాకిచ్చిన ధైర్యాన్ని, మీ ఆశీర్వాదాన్ని ఈ ప్రభుత్వం మర్చిపోదు. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా వాస్తవ్యుడు కాబట్టి మీ దీవెనలని రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తే ఏమి చేస్తామని చెప్పామో మాట తప్పకుండా చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని చేస్తాం. అంతేకాదు, ఆనాటి ప్రభుత్వం ధరణితో ఇబ్బంది పెడితే రైతులకి చుట్టంలా ఉండే ఒక కొత్త చట్టం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి రైతుల సమస్యలన్నీ శాశ్వతంగా పరిష్కరించే దిశగా ఈనాడు మన ప్రభుత్వం పనిచేస్తుంది. నిన్ననే ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారిగా జీపీఓలను కూడా ఇచ్చాం. రాబోయే దసరా నాటికి ప్రతి మండలానికి పదిహేను నుంచి ఇరవై మంది లైసెన్స్డ్ సర్వేర్లు కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఇవన్నీ అయిన తర్వాత రైతుల సమస్యలు భవిష్యత్తులో, భూములున్న ఆసాముల సమస్యలు భవిష్యత్తులో ఏ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చివరగా మీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఇందాక మిత్రులు చెప్పారు, ఈ ప్రభుత్వం మీ దీవెనలతో, మీ కన్ను సైగలతో మీరు ఆర్డర్ చేస్తే పరిపాలించే ప్రభుత్వం. ఇది దొరల ప్రభుత్వం కాదు.